మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్. మా address door number 9/397, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, ప్రొద్దుటూరు, కడప జిల్లా. మా ఫోన్ నంబర్ 8519901459.
అండ్ ఈరోజు కార్యక్రమంలో కూడా మళ్ళీ ఇప్పుడు ఇది 10వసారి ఈ సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చి రిలీజ్ చేసినారు. దీని వితరణ కార్యక్రమం జరుగుతూ ఉంది. దీంట్లో ఇప్పుడు 67 మందికి చెక్కులు వచ్చినాయి. 53,00,340 రూపాయలు.
భారీగా ఇంతవరకు మనకు రాష్ట్రంలోనే హైయెస్ట్ సీఎం రిలీఫ్ ఫండ్స్ వచ్చినాయి. ఇది కూడా మనం గర్వంగా చెప్తా ఉన్నాం. ఇంతవరకు CMRF funds ఇంతవరకు ఇంత పెద్ద మొత్తంలో ఎవరికి రాలే. ఇప్పుడు ఇన్నిసార్లు మొత్తం టోటల్గా వచ్చిన సీఎం రిలీఫ్ ఫండ్స్ ఈరోజు ఈనాటికి మనమే రాష్ట్రంలో అత్యధికంగా ఉన్నాము. భవిష్యత్తులో కూడా ఎవరికి ఏ అవసరం ఉన్నా కూడా ఇది తీసుకొని పోయి ప్రజెంట్ చేసి మనకు రావాల్సిన కార్యక్రమాలను, మనకు రావాల్సిన అభివృద్ధికి ఏదైనా పనులు ఉంటే వాటిని తప్పనిసరిగా ముందుకు తీసుకుపోతాం.
ఏర్పడినప్పటి నుంచి 1.5 సంవత్సర కాలంలో 10వ విడతగా సీఎం రిలీఫ్ ఫండ్ ముఖ్యమంత్రి సహాయ నిధి కింద ఎవరైతే బాధితులు ఉన్నారో, జబ్బుపడి ఉన్నారో, వైద్యం చేసుకున్నారో వాళ్ళందరికీ కూడా ఆర్థిక సాయం చెక్కులు అందజేయడం జరిగింది. ఈరోజు 10వ విడత కింద దాదాపు 63 మందికి 53 లక్షల రూపాయల చెక్కులు ఈరోజు పంపిణీ చేస్తున్నారు. ఇది కేవలం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సీఎం అయిన తర్వాత అత్యధికంగా జిల్లాలో కానీ రాష్ట్రంలో కానీ మనమే ముఖ్యమంత్రి సహాయ నిధి కింద ఆర్థిక సాయం అందించడంలో ప్రొద్దుటూరు నియోజకవర్గం ప్రథమ స్థానంలో ఉంది. అందుకు ఎమ్మెల్యే వరదరాజులరెడ్డి గారి కృషి అభినందనీయం. అదేవిధంగా గతంలో ఒక వ్యక్తికి దాదాపుగా ఒకే విడతలో శంభురెడ్డి అనే వ్యక్తికి 24 లక్షల రూపాయలు చెక్కు కూడా ఇప్పించడం జరిగింది. ఒకే వ్యక్తికి
60 లక్షల రూపాయలు ఖర్చు అయింది.
దాదాపు అతనికి 60 లక్షల రూపాయలు ఖర్చు అయితే 24 లక్షల రూపాయలు ముఖ్యమంత్రి గారికి ఎమ్మెల్యే గారు స్వయంగా కలిసి అతని ఆర్థిక పరిస్థితి వివరించి మంజూరు చేయించడం జరిగింది. ఏ ప్రభుత్వంలో కానీ గతంలో కానీ ఇంత మొత్తంలో మంజూరు చేసినటువంటి దాఖలాలు లేవు. ఇదే మొట్టమొదటిసారి చంద్రబాబు నాయుడు మా తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ మంజూరు చేయడం జరిగింది. ఇదే విధంగా భవిష్యత్తులో కూడా ప్రొద్దుటూరులో ఎవరైనా బాధితులు ఉన్నా వాళ్లకు వైద్య ఖర్చులకైనటువంటి బిల్లులు తీసుకొని వస్తే, శాసనసభ్యులు గారి ఆఫీస్కి తీసుకొని వస్తే వాళ్ళందరికీ కూడా ఆర్థిక సాయం ముఖ్యమంత్రి నిధి కింద అందజేయడం జరుగుతుందని పత్రికాముఖంగా ప్రజలందరికీ, ప్రొద్దుటూరు ప్రజలందరికీ తెలియజేస్తున్నాను. ఇకపోతే రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారు 2 రోజుల కిందట ప్రెస్ మీట్ పెట్టి కొండారెడ్డి పాల్గొంటున్నాడు, ఆయనకేం పోతుంది అంటే ఆయన మాది పొలిటికల్ గవర్నమెంట్స్ అని చంద్రబాబు నాయుడు క్లియర్గా అని చెప్పాడు.
అవసరం లేదు.
రాష్ట్ర కార్యదర్శి శాసనసభ్యులు గారు వరదారెడ్డి గారు వాళ్ళ తండ్రి గారు, ఆయన కూడా బైపాస్ సర్జరీ చేయించుకొని కొన్ని కార్యక్రమాల్లో పాల్గొనలేని వల్ల ఆయన పాల్గొంటున్నాడు. గతంలో అంబేద్కర్ రాజ్యాంగాన్ని అపహాస్యం చేస్తున్నాడు అన్నారు. మీరేం చేశారు గతంలో? మీ ముద్దల బావమరిది బంగారెడ్డిని రెండో ఎమ్మెల్యేగా ప్రొద్దుటూరు ప్రజలందరూ ట్రీట్ చేయాల్సిన పరిస్థితిని నీవే కల్పించినావు. అంబేద్కర్ రాజ్యాంగాన్ని నేను గౌరవిస్తాడా, మేమంతా అంబేద్కర్ రాజ్యాంగాన్ని పాటిస్తాము, మీరు అంబేద్కర్ రాజ్యాంగాన్ని మీరు పాటించడంలా రాజ్యాంగ హక్కును కాలరాస్తున్నా అంటారు. ఒక రాజ్యాంగ హక్కును కాలరాస్తూ ఎవరికైనా అన్యాయం చేసినామా, ఏమైనా దోపిడీ చేసినామా, ఎవరి డబ్బన్నా తీసుకున్నారా? కేవలం ప్రజలకు సాయం చేయాలనే ఉద్దేశంతో ప్రజలకు సాయం చేసేదానికి పదవే ఉండాల్సిన అవసరం లేదనేది అంబేద్కరే చెప్పాడు.
అంబేద్కర్ చెప్పేది పదవి అవసరం లేదు, సాయం చేయాలనే ఉద్దేశంతో ఆ రాజ్యాంగాన్ని పాటిస్తున్నాము. గతంలో మీరు చేస్తే ఒప్పు, ఇప్పుడు మేము చేస్తే తప్ప. మీకు ఒక నీతే అంటే రాజు తప్పు చేయడని ఒక సామెత ఉంది, బ్రిటిష్ వాళ్ళు పెట్టారు. అట్లాంటి సామెత ఏమన్నా మీకు వర్తించుతుందా? మీ బావమరిది, మీ కుటుంబ సభ్యులు విచ్చలవిడిగా మీరు అనేక కార్యక్రమాల్లో ఎటువంటి హోదా లేకుండా గతంలో పాల్గొన్న సంఘటనలు ఉన్నాయి. ఈ రోజు కూడా ఇప్పటికి కూడా చేస్తాము. ప్రజలకు మేలు చేయాలని చేసే ఉద్దేశంతో తప్పకుండా అన్ని కార్యక్రమాలు, ప్రభుత్వ కార్యక్రమాల్లో పాల్గొంటాము, ప్రజా కార్యక్రమాల్లో పాల్గొంటాము, ప్రతి కార్యక్రమంలో పాల్గొంటున్నాము. గతంలో నువ్వు చేసింది ఒక్కసారి మరొక్కసారి జ్ఞప్తికి తెచ్చుకోవాలని నీకు విజ్ఞప్తి చేస్తున్నాను.
మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్ మెదడు నరముల hospital. Doctor R Jayachandra Reddy, MD paediatric, DM neurology ఆధ్వర్యంలో అందరికీ వైద్య సేవలు అందిస్తుంది వెంకటారాధ్య న్యూరో కేర్ హాస్పిటల్. మా వద్ద లభించే వైద్య సేవలు: పక్షవాతం, మూర్ఛ, ఫిట్స్, తలనొప్పి, మెడనొప్పి, మూతి వంకర, వణుకు, కంపవాతము, మతిమరుపు, నరాల బలహీనత, తిమ్మిర్లు, మంటలు, నడుము నొప్పి, కళ్ళు తిరగడం, కండరముల జబ్బులు, తూలినట్లు నడవడం వంటి వాటికి వైద్య సేవలు అందించబడును. మూర్ఛ వ్యాధి పరీక్ష, వీడియో మూర్ఛ వ్యాధి పరీక్ష, నరాలకు సంబంధించిన కంప్యూటర్ కరెంటు పరీక్ష, కంటి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్ష, ఫిజియోథెరపీ వైద్య సదుపాయం, చెవి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్షలు ప్రత్యేకంగా చేయబడును. పక్షవాతం వచ్చిన 4 గంటల 30 నిమిషాలలో రక్తం గడ్డం తరుగుటకు ప్రత్యేక సూది మందు థర్బోలైసిన్ నిత్యం అందుబాటులో ఉండుట మా హాస్పిటల్ ప్రత్యేకత. చిన్నపిల్లల ఎదుగుదల లోపం, జన్యు సంబంధిత వ్యాధులు, మూర్ఛ వ్యాధులకు ప్రత్యేకంగా చూడబడును. మా address door number 9/397, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, పొద్దుటూరు, కడప జిల్లా. మా ఫోన్ నంబర్ 8519901459.